హలో అండి, ఈ వీడియోలో దోసకాయ టమాటా కర్రీ రెసిపీ చూద్దాము. ఇదైతే మనకి పాతకాలంలో అమ్మమ్మలు నానమ్మలు చేస్తుంటారు కదా, ఆ స్టైల్లో చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. రెగ్యులర్గా వండుకునే కర్రీస్తో పోలిస్తే టేస్ట్ అయితే డిఫరెంట్గా బాగుంటుంది. దీనికోసమైతే దోసకాయని చెక్కు తీసి విత్తనాలు తీసి ముక్కలు కట్ చేసుకోండి. చేదు చెక్ చేసుకోండి, కొన్నిసార్లు దోసకాయ చేదు ఉంటుంది కదా. ఇంకా ఒక మీడియం సైజ్ దోసకాయ, 2 పెద్ద సైజ్ టమాటాలు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ అన్నీ ముక్కలు కట్ చేసి అడుగు మందంగా ఉన్న గిన్నెలో వేసుకోవాలి. ఇంకా ఈ కర్రీ అయితే మనం నూనెలో వేయించడం కానీ ఏది చేయమండి, అన్నీ పచ్చివే వేస్తాము. అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 1 టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారము, 1 టేబుల్ స్పూన్ నూనె. మనకి నూనె వేయకపోయినా ఇబ్బంది ఉండదండి. ఒక చిన్న టీ గ్లాస్ నీళ్ళు. నీళ్ళు ఎక్కువగా ఏమీ పట్టవు కదా దోసకాయ టమాటా కర్రీకి, కొంచెం వేసుకుంటే చాలు. కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చండి, నా దగ్గర లేదు. సో అన్నీ మంచిగా కలిపేసి ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కాస్త కూర ఉడుకు పట్టిన తర్వాత సిమ్లో పెట్టేసి ఒక 20 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికిచ్చామంటే మెత్తగా ఉడికిపోతాయి దోసకాయ టమాటా కూడా. బాగుంటుందండి. కొంచెం పుల్ల పుల్లగా ఈ కర్రీ చాలా tasty గా ఉంటుంది. దోసకాయ అయితే ఎక్కువగా పప్పు పచ్చడి అలా చేస్తాం కదా, ఇలా వండుకొని చూడండి, సూపర్గా ఉంటుంది టేస్ట్ వేడి వేడి అన్నంతో తింటుంటే. ఇంకా అంతే అండి, ఒక 20 నిమిషాల పాటు ఉడికిచ్చామంటే చివర్లో సన్నగా కట్ చేసిన కొత్తిమీరాకు వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే అండి, చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching. Thanks for watching చెప్పు.
Thanks for watching.
Please subscribe.
Please subscribe.